విచిత్రంగా గతంలో మేమైతే తోలు తీసేస్తాం, తోలు తీస్తామని బెదిరించాం, తోలు తీసామన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు. అసలు లెక్కలు ఒకసారి చూసుకుని ఎంతవరకు మీరు రైతుకి అండగా నిలబడ్డారు, నిజంగా రైతు పక్షాన మీరు నిలబడితే మరి ఈ లెక్కల విషయంలో ఎందుకు మీరు మాట్లాడారని నేను ఈ సందర్భంగా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు పెట్టి మీరు పారిపోయారే, మీరా రైతు పక్షాన మాట్లాడేది? ఇందాక చెప్పిన లెక్కల్లో ప్రధానంగా ఈ ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు, లక్ష అరవై నాలుగు వేల మెట్రిక్ టన్నులు తూర్పుగోదావరి జిల్లా నుంచి మేము సేకరించాం. ఏలూరు జిల్లా నుంచి లక్ష ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి లక్ష ఇరవై వేల ధాన్ మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో లక్ష ఆరు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. కృష్ణా జిల్లాలో ఇది ఒక రికార్డు, లక్ష ఏడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం నిన్న రాత్రి వరకు మేము సేకరించిన లెక్క ఇది. ఆ విధంగా ఒక మార్పు తీసుకొస్తుంటే జిల్లాల వారీగా కూడా నేను మీకు వివరాలు ఇస్తాను. ఉదాహరణకి కృష్ణా జిల్లా తీసుకుంటాను. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ధాన్యం కొనుగోలు ప్రక్రియలో ఆ రోజు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్లో వాళ్ళు కొన్నది ఎంత అండి? కృష్ణా జిల్లాలో పదమూడు వేల ఐదు వందల అరవై మెట్రిక్ టన్నులు, కేవలం పదమూడు వేల ఐదు వందల అరవై మెట్రిక్ టన్నులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు. అదే మా కూటమి ప్రభుత్వం ఈ రోజున గర్వంగా చెప్తున్నా నేను, లక్ష ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. మీ చిత్తశుద్ధి ఎక్కడ, మా చిత్తశుద్ధి ఎక్కడ? ఏ విధంగా అధికార యంత్రాంగం ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, అహర్నిశలు పనిచేస్తున్నారు. రాత్రి పగలనే భావన లేకుండా జిల్లా యంత్రాంగం క్షేత్రస్థాయిలో కలెక్టర్ గారు కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, మా రైస్ మిల్లర్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విభాగం కానివ్వండి.